గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శివరామ దీక్షితీయ పరంపరలో అవతరించినటువంటి మహాత్ములు శ్రీ రాజాదిరాజ మహారాజ చంద్ర శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు అనే రాజగ్రంథములోని ఈ తొమ్మిదవ కందార్థాన్ని గురుకరుణచే మనము మననం చేసుకుంటున్నాము. ఈ కందార్థము సుకవి యొక్క ప్రశంస అనేటువంటి దానిని తెలియజేస్తుంది. కాబట్టి ఏమంటున్నాడంటే, మనసిచ్చి వినుడి ఇకనొక మన విధి నా పాలి గురుని మదిలోపలనే ననుచుకొని పెద్దలాజ్ఞను పనిభూనుక చేస్తి నిట్టి పద్యమూలని తప్పోప్పులేర్పడ దిద్దుండని ఘనమాతి మంతులు గనుకనే ప్రార్థిస్తి నను మీ కాటాక్షే నను మీ కటాక్ష నను మీ కటాక్షేక్షణమూల వీక్షింపుచు పద్యమూలల్ని తప్పో పూలేర్పడ దిద్దుండల్ని అని చెప్తున్నాడు. అంటే మనసిచ్చి వినుడి ఇకనొక మనవిధి నా పాలిగురుని మదిలోపలనే అంటున్నాడు. అంటే మనసు అనేటువంటి దానిని గురువు యందే ఉంచి ఈ ప్రబోధ వినవలే. ఎందుకు అనంటే ఈ మనసు అనేటువంటిది గురువునకు ఇవ్వవలే. ఈ మనసు జ్ఞానేంద్రియముల ద్వారా విషయపంచకముని గ్రహించి ఈ యొక్క కర్మేంద్రియముల ద్వారా కర్మ చేసే విధానము ఏదైతే ఉన్నదో అది ఇది విషయేంద్రియ పంచకమునకు లోనైనట్లయితే గురుబోధ అనేటువంటి వినేటప్పుడు శబ్ద స్పర్శ రూప రస గంధములు అనేటువంటివి ఏవైతే ఉన్నావో అవి మనని ఈ భావ్య ప్రపంచం యందు తోపింపబడతాయి. కనుక ఈ మనస్సును ఏదైతే ఉందో ఈ మనస్సు ఏకాగ్రత చేసి ఏకాగ్రమైనటువంటి ఈ మనస్సుని ఆ గురునకు ఇచ్చి ప్రబోధ వినవలే. గురువందే ఆ గురు వాక్యము యందు, గురు నోటి యందు, గురు రూపము యందే ఈ మనస్సుని ఉంచి విన్నట్లయితే ఈ బోధ ఇది మనకు తెలియబడుతుంది. లేకుంటే గురువు చెప్పేటప్పుడు ఆ యొక్క గురువుగారి దగ్గర ఉండి కూర్చుంటారు, కానీ అతని మనస్సు ఎక్కడికో వెళ్ళినట్లయితే అది చెవిటివాని ముంగట శంకు ఊదితే ఎంత ప్రయోజనమో మరి ఆ విధంగానే ఇక్కడ అంతే ప్రయోజనము తెలియజేస్తుంది. కాబట్టి అలాంటి మనస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ మనకు ఆ యొక్క గురు పాదముల యందు, గురు నోటి యందే, గురు వక్త్రం యందే, ఆ గురు వాక్కు యందే అది సంచారం చేయవలే, ప్రయాణం చేయవలే. ఎందుకనంటే ఇక్కడ మనకు ఆంజనేయుణ్ణి శ్రీరామదూత, శ్రీరామ బంటు, శ్రీరామదాసుడు అని చెప్పినారు కదా. ఎందుకు అనంటే ఆ శ్రీ ఆంజనేయుడు ఆ యొక్క తన యొక్క హృదయం లోపట, తన మనసు లోపటనే శ్రీరామచంద్రుణ్ణి ఆ రూపాన్ని ధ్యానించుకుంటాడు, సేవించుకుంటాడు, పూజించుకుంటున్నాడు కదా. మరి అలాంటి ఆంజనేయుడు ఆ యొక్క ఆ యొక్క శ్రీరామచంద్రుని దూత కాబట్టి, అతడు దూత కాబట్టి అతని ఆజ్ఞానుసారము లంకకు పోయి సీతను కనుగొని మళ్ళీ వచ్చి రామునికి తెలియజేసినాడు కదా. అంటే ఇక్కడ ఈ రాముని అందే రమించేటువంటి మనస్సు ఏదైతే ఉన్నదో ఈ ఆత్మరాముడు అనేటువంటి వాడే ఆ ఆత్మరాముడు అనేటువంటి దాని యందు రమించేటువంటిది ఏ మనసు అయితే ఉన్నదో, అంటే ఆంజనేయుడు అంటే ఇక్కడ మరి అంజలీదేవి అనేటువంటిది ఆకాశము, మరి ఆత్మ అనేటువంటి వాయువు అనేటువంటిది మరి అతని తండ్రి. కాబట్టి వాయువు ఈ ఆకాశముతో కూడినప్పుడు ఈ మనస్సు అనేటువంటిది ఏర్పడుతుంది కదా. మరి అన్నప్పుడు తల్లి అయినటువంటి అంజలీదేవితో మరి తండ్రి అయినటువంటి వాయువు ఎప్పుడైతే కలుస్తుందో అప్పుడు ఈ మనస్సు అనేటువంటిది పుడుతుంది కదా. కాబట్టి ఈ మనస్సు మరి దేని యందు ఉన్నది ఇప్పుడు అంటే ఈ యొక్క మన ప్రకృతులకు అతీతమైనటువంటి ఆత్ముల ఆత్మ అనేటువంటి రామస్వరూపం యందు అది రమింపబడుతున్నది. కాబట్టి రాముడు ఆ యొక్క శ్రీరాముని యొక్క హృదయం యందు మరి ఎవరున్నారా అంటే శ్రీరామచంద్రుడు సతీ సమేతుడై సీతాపతి స్వరూపుడై ఉన్నాడు అని చూపెడతాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ యొక్క నీ యొక్క నీ యొక్క గురుమూర్తి నీ హృదయ పీఠం యందు నిలిచి ఉండవాలి, అంటే మనము నిలుపుకోవాలి. కాబట్టి అలాంటి మరి అలాంటి గురుమూర్తి అనేటువంటి శ్రీమద్ సీతారామస్వామి కృ సీతా శ్రీమద్ సీతారామస్వామి అనేటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తిని శ్రీరామచంద్రమూర్తి అనేటువంటి సీతారామస్వామిని తన హృదయములో నిలుపుకున్నాడు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? నా పాలిగురుని మదిలోపలనే నుంచుకొని మరి పెద్దలాజ్ఞను పనిబూనుక చేస్తే ఇట్టి పద్యములన్నీ అంటున్నాడు ఇక్కడ. మరి అలాంటి ఆ బోధ అనేటువంటిది, పరిపూర్ణ బోధ అనేటువంటిది, ఆ పరిపూర్ణ భావజ్ఞుడైనటువంటి ఆ యొక్క సీతారామస్వామి అనేటువంటి తన గురుమూర్తిని తన హృదయ మరి పీఠం యందు నిలుపుకొని ఆ నిలుపుకొని యొక్క మరి పెద్దల ఆజ్ఞను పనిపూనుక చేస్తే ఇట్టి, పెద్దలంటే ఎవరు ఇక్కడ మరి అతనికి అంటే ఆ పెద్దలు అనేటువంటిది తన గురువే. కాబట్టి పరశురామ సీతారామస్వామి కన్నా పూర్వం పెద్దలు ఎవరు ఉన్నారు ఇక్కడ? అతనికన్నా పెద్ద అంటే ఎవరు లేరు, అతడే పెద్ద. కాబట్టి అలాంటి ఆ పెద్దలాజ్ఞను పనిబూనుక ఆ పెద్దలాజ్ఞను మరి ఇక్కడ పనిబూనుక చేస్తే నిట్టి పద్యములన్నీ అతని యొక్క పరశురామ సీతారామస్వామి అనేటువంటి యొక్క వారిని మరి నా యొక్క హృదయ పీఠము యందు గురువాజ్ఞానుసారముగా ఈ రచనకు నా హృదయస్థానము యందు హృదయపీఠమున గురుమూర్తిని నిలుపుకొని ఆ గురువాజ్ఞానుసారము నేను రచనకు పూనుకున్నాను. దేనికుందుకు పూనుకున్నాను అంటే ఇతరుల శ్రేయస్సు కొరకు, ఈ బోధ లోక కళ్యాణము కొరకు నా గురుమూర్తిని హృదయపీఠమున నిలుపుకొని ఈ యొక్క గ్రంథ రచన చేస్తున్నానని ఇక్కడ రచన యొక్క ఉద్దేశపూర్వం ఏదైతే ఉన్నదో తన గురుమూర్తి ద్వారా తన హృదయపీఠంలో నిలుపుకున్నటువంటి గురువాక్యములను ఆ గురువే పలికిస్తున్నాడు. ఆ గురువు నోట విన్నదే నేను ఇక్కడ రాస్తున్నానని తెలియపరుస్తున్నాడు. మరి ఇక్కడ మనకు చూసినట్లయితే పోతన కూడా మరి ఇక్కడ పోతన మహాత్ముడు కూడా మరి ఆ యొక్క భాగవతము అనే గ్రంథాన్ని రాసేటప్పుడు, రచన చేసేటప్పుడు మరి ఆ యొక్క శ్రీరామచంద్రుణ్ణి ఆ హృదయపీఠమును నిలుపుకొని రచన చేసినట్లు మనకు పోతన కూడా చెప్పినాడు కదా. ఏమనంటే, పలికెటిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండగద పలుకగనేలా, అని అన్నాడు కదా. పలికేటిది భాగవతమట, నేను పలికేటువంటిది ఏదైతే ఉన్నదో అది భాగవతమట. మరి పలికించేటి వాడు, నాలో ఉండి పలికించేటువంటి వాడు ఎవరు ఇక్కడ అంటే రామభద్రుడు. ఆ రామభద్రుడు అనేటువంటి వాడే పలికిస్తున్నాడు. ఆ పలికించినటువంటిది ఏదైతే ఉన్నదో అది భవ భయహర భవ భవహరమగునట. అది ఈ యొక్క జనన మరణములు అనేటువంటిది భ్రాంతి లేకుండా చేసేటువంటిది ఏదైతే ఉన్నదో అలాంటి దానిని నేను పలుకుచున్నాను, వేరే దాన్ని పలుకుట లేదు అని చెప్పి ఇక్కడ మనకు మరి పోతన మహాత్ముడు రాసినట్లు మరి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి పలికేటది భాగవతమట. ఆ పలికేటటువంటిది ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ ఎవరు పలికిస్తున్నారు? ఆ రామచంద్రుడు. ఏ రామచంద్రుడు అంటే పరశురామ సీతారామస్వామి పలికింపజేయుచున్నాడు, నా నోట పలుకుతున్నాను, దానినే నా కలము చేత రాయుచున్నాను. అది ఒకవేళ రాసినటువంటి ఈ పద్యములను మీరు విన్నట్లయితే నేను పలికిన భవహరమగునట. కాబట్టి అలాంటి పలుకు ఒకవేళ మీరు విన్నట్లయితే ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి అనేటువంటిది మీకు లేకుండా పోవుచున్నది అని ఇక్కడ మరి పోతన మహాత్ముడు కదా శ్రీరామచంద్రుణ్ణి హృదయపీఠంలో నిలుపుకొని మరి ఆ భాగవతాన్ని రచన చేసినట్లు మరి ఇక్కడ పరశురామ సీతారామస్వామిని తన హృదయపీఠం యందు నిలుపుకొని మరి ఇక్కడ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి పెద్దలాజ్ఞను పనుబూనుక చేస్తే ఇట్టి పద్యములన్నీ అని వారి ఆజ్ఞానుసారంగా పరిపూర్ణ భావమును గ్రహింపు మేరకు గురువానుగ్రహము ద్వారా ఈ పద్యముల పద్యముల రూపంలో నేను రచన చేస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి ఇంకేమంటున్నాడు? తప్పొప్పులేర్పడ దిద్దుండని ఘనమాతి మంతులు గనుకనే ప్రార్థిస్తే. తప్పొప్పులు ఏర్పడదిద్దుండని ఈ భా భాష యందు ఏ విధమైన లోపాలు ఉన్నా అవి సరిదిద్దుడి ఘనమతి మంతులు మీరు అంటున్నాడు ఇక్కడ. అంటే ఘనమతి మంతులు అంటే ఆత్మ అనాత్మ వివేకముతో కూడినటువంటి బుద్ధిమంతులు. అంటే ఆ బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు ఎవరు ఇక్కడ అంటే పండితులు. కాబట్టి పామరులకు కాదు ఈ బోధ, పండితులకు. మరి మీరు పండితులైనటువంటి వాళ్ళు సభలో ఉన్నారు కదా నాయన, కాబట్టి మీరు పండితులైనటువంటి వాళ్ళు మరి ఈ యొక్క మరి ఛందస్సు వ్యాకరణము ఈ యొక్క పాండిత్యం కలిగినటువంటి వారు. మరి నేను ఏ పాండిత్యము లేక, అంటే పాండిత్యము లేదా భాగవత కృష్ణదేశికేంద్రుల వారి దగ్గర అంటే అన్ని పాండిత్యములు ఉన్న గురు అనుగ్రహభూషణముగా ఈ యొక్క ప్రబోధనంతా పద్యముల ద్వారా రాస్తున్నాను, నా గురుని కృపచేతనే ఇది రాస్తున్నానని చెప్తున్నాడు కదా. కాబట్టి మరి ఇక్కడ నేను మరి దేని జోలికి పోలేదు, కేవలం గురువాక్యము, ఆ గురుకృప, ఆ గురువాక్యము గురుకృప అనుగ్రహ భూషణముగా వెలువడినటువంటివే ఈ కలము నుండి నా పద్యములు. కాబట్టి ఇలాంటి పద్యములను మీరు మరి ఘనమతిమంతులు కాబట్టి తెలివితేటలు కలిగినటువంటి మరి బుద్ధిమంతులైనటువంటి వారు, పండితోత్తములైనటువంటి పండితులు మీరు. కాబట్టి ఆ పండితులైనటువంటి వారు మీరు కనుకనే ప్రార్థిస్తే నన్ను మీ కటాక్షే క్షణముల వీక్షింపుచు అని అంటున్నాడు. కనుకనే అందుకే మనవి చేయుచున్నాను, ప్రేమతో అనుగ్రహ భూషణముతో మరి ప్రోత్సహించి ఈ ప్రోత్సహించి ఈ ప్రవృత్తితో ఈ గ్రంథమును పరిశీలించండి అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి దీని యొక్క తాత్పర్యము ఏమని చెప్తున్నాడు ఇక్కడ అంటే, కర్మణ మనసా వాచ గురుమూర్తి నిర్దేశించిన జీవన విధానముతో వారనుగ్రహ విశేషముచే వారి ద్వారా గ్రహించిన పరిపూర్ణ భావము ఈ కందార్థ రచ ఈ కందార్థ రచన ద్వారా సమాజ శ్రేయస్సు కోసము గురుర్వాక్యము యథాతథముగా రచించినాను. ఇందలి రహస్యము ఏకాగ్రమైన మనస్సుతో వింటే గాని. కాబట్టి ఇది మరి ఏకాగ్రమైనటువంటి మనస్సును ఏదైతే ఉన్నదో అది గురువ గురువాక్యం యందు నిలిపి మీరు విన్నట్లయితే, ఆ గురు నోట యందు గురువాక్యం యందు మీ మనస్సు ప్రయాణం చేసినట్లయితే మరి ఇందరి రహస్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ పరభావ్యము అది అనుభూతికి వస్తుంది. కనుక మీరు ఆ గురుదత్తముగా సంక్రమించిన భావమునకు కవిత్వముతో జోడించి రాయడంతో కవిత్వ సాంప్రదాయములో కలిగే లోటుపాట్లు ఏమైనా ఉంటే పెద్ద మనసుతో మీరు సరిదిద్ది నన్ను మీ అనుగ్రహ పాత్రుణ్ణి చేస్తూ ప్రోత్సహించండి అని ముందుకు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నానని చెప్పి సుకవులను మరి కోరుచున్నాడు ఈ కందార్థం చే శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క ప కందార్థ భావమును ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.